Andhra Pradesh ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజల వైపా పారిశ్రామికవేత్తల వైపా అంటే ఆయన ఫస్ట్ ప్రాధాన్యత పారిశ్రామికవేత్తల వైపే ఉంటుందనే చెప్పచ్చు. ఎందుకంటే ప్రజలకు దెబ్బ తగిలినా ఓకే, కానీ పారిశ్రామికవేత్తలకు దెబ్బ తగిలితే ఆయన తట్టుకోలేరన్నది అందరూ చెప్పే మాట. దీనికి ప్రధాన కారణం ఆయన ఎప్పుడు పెద్ద పారిశ్రామికవేత్తల వైపే ఉంటారు. ప్రతిపక్షంలో ఉండగా ఏ అంశంపై అయితే గగ్గోలు పెడతారో, దేనిపై అయితే పోరాటం చేస్తారో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఆ విషయాన్ని పూర్తిగా విస్మరిస్తారు. ఇదే చంద్రబాబు మోడల్ అని కూడా చెప్పచ్చు. మధ్యలో ఎవరైనా ఆ విషయాన్ని గుర్తు చేస్తే పెట్టుబడుల వాతావరణం దెబ్బతినకుండా చూడాలి, న్యాయపరంగా వచ్చే సమస్యలు చూడాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతారు. ఇప్పుడు అమెరికా కోర్టు వెలుగులోకి తెచ్చిన జగన్ అదానీ డీల్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ప్రస్తుతం ఉన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు కొత్తగా తెలిసిన విషయమేమీ కాదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ ఇచ్చి మరీ ఏపీ సర్కార్ అదానీ గ్రూప్ ఒప్పందాల వలన ప్రజలపై 62,000 కోట్ల రూపాయల భారం పడుతుందని అధికారికంగా చెప్పారు. అంతేకాదు, టీడీపీ ప్రతిపక్షంగా ఉండగా అప్పటి పీఏసీ చైర్మన్ ప్రస్తుత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. విచిత్రం ఏమిటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పయ్యావుల కేశవ్ కానీ ఈ విషయంపై ఇప్పటి వరకు అమెరికా కోర్టు అక్కడ అదానీపై మరో ఏడుగురుపై కేసు నమోదు చేసే వరకు నోరు తెరిచి మాట్లాడిన దాఖలాలు లేవు. అంటే చాలా కన్వీనియంట్గా ఈ విషయాన్ని మర్చిపోయారన్నమాట. అమెరికాలో కేసు నమోదు కావడంతో ఇదేదో కొత్త విషయం వెలుగులోకి వచ్చినట్లు ఇప్పుడు చంద్రబాబు మాట్లాడటం చూసి సొంత పార్టీ నాయకులే అవాక్కవుతున్నారని చెప్పచ్చు. తాజా పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల వైపు నిలుస్తారా లేక జగన్ అదానీ డీల్ వైపు అన్నది ఆసక్తికరంగా మారింది. గత హయాంలో అంటే జగన్ సర్కారులో సాగిన అక్రమాలు, స్కామ్లకు సంబంధించిన విషయంలో తాము ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం తప్ప ఎలాంటి యాక్షన్స్ ఉండవనే తీరులో కూటమి సర్కార్ తీరు కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే జగన్ తన 5 ఏళ్ల పాలనా కాలంలో మహమ్మదీయ సంస్థలకు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కట్టబెట్టారు. ఇలా ప్రాజెక్టులు దక్కించుకున్న వాళ్ళలో చాలా మంది జగన్ సన్నిహితులే. ఇవి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న అంశాలే. వీటి వైపు కూడా కూటమి సర్కార్ అసలు కన్నెత్తి చూడకపోగా జగన్ హయాంలో లబ్ధి పొందిన కంపెనీలతో లాలూచీపడి పెద్ద ఎత్తున ప్రయోజనం పొందినట్లు టీడీపీ వర్గాల్లోనే ప్రచారంలో ఉంది. నిజంగా అటు చంద్రబాబు, ఇటు కూటమిలో మరో కీలక భాగస్వామిగా ఉన్న జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ప్రజలపై 62,000 కోట్ల రూపాయల భారం పడకుండా చూస్తారా లేక ప్రధాని మోడీ సన్నిహితుడిగా పేరున్న అదానీ ప్రయోజనాలు కాపాడటం కోసమే ప్రయత్నం చేస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఈ విషయంలో వీళ్ళ చిత్తశుద్ధి రాబోయే రోజుల్లో బహిర్గతమయ్యే అవకాశం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేయడం, గగ్గోలు పెట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడుల వాతావరణం దెబ్బతినకుండా చూడాలి, ప్రాజెక్టులు కూడా ముఖ్యమే అంటూ కొత్త రాగాలు అందుకోవటం మామూలు అయిపోయిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Please subscribe TGTV.